Visakhapatnam జిల్లా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద స్థానిక ప్రజలు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తక్షణమే పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని ధర్నా చేపట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా నిరుపేదలందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలను కేటాయించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నేతృత్వంలో ఆందోళన చేశారు. ఉచిత గ్యాస్ పథకం సక్రమంగా అమలు చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
చేయలేదు. వెంటనే మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేసి సూపర్ 6 ఇచ్చారు. ఆ సూపర్ 6లో గ్యాస్ ఫస్ట్ ఒక నెల ఇచ్చారు, అందరికీ డబ్బులు వేశారు. మళ్ళీ ఇప్పుడేమో 3 నెలలకు 3 కలిపి ఒకసారి వేస్తామని చెప్పారు. అంటే ప్రజలకు మీరు ఎలా మభ్య పెట్టాలో, ఎలా మోసం చేయాలో అలా మోసం చేస్తున్నారు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఊరుకునే ప్రసక్తి లేదు. దీన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లి దీన్ని పెద్ద ఉద్యమం చేసి మీరు ఏదైతే సూపర్ 6 ఇచ్చారో హామీలన్నీ అమలు చేయాలని, అమలు చేసే వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ, అలాగే ఈరోజు సూపర్ 6లో ఇచ్చినటువంటి ఒక భాగమైనటువంటి పేదలకి 2 సెంట్ల భూమి వెంటనే ఇవ్వాలి, అలాగే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అన్ని మండల కార్యాలయాల దగ్గర ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం అందజేస్తున్నాం. మళ్ళీ దీన్ని వెంటనే అమలు చేయకపోతే మళ్ళీ ఒక నెల 2 నెలలు చూసి ప్రజలను సేకరించి ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడికి కూడా ఉంటామని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. పేద ప్రజలకి అందరికీ సెంటు భూమి ఇచ్చింది, అలాగే పల్లెటూరులో సెంటున్నర ఇచ్చింది. మేము వస్తే అధికారంలోకి వస్తే.